ఢిల్లీ వేదికగా వెస్టిండీస్తో మొదలైన రెండో టెస్ట్ మ్యాచ్ మొదటి రోజు ఆటలోనే టీమిండియా పూర్తిగా డామినేట్ చేసింది. తొలి రోజు ఆటలోని మూడు సెషన్లు కూడా భారత జట్టే ఆధిపత్యం చెలాయించిందంటేనే మన వాళ్ళు ఎంత బాగా ఆడారో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా మన యువ ఓపెనర్ Yashasvi Jaiswal తన కెరీర్లో మరోసారి భారీ సెంచరీతో విధ్వంసం సృష్టించాడు. విండీస్ బౌలర్లను చీల్చి చెండాడిన Jaiswal పరుగుల వరద పారించాడు. ఈ క్రమంలో తన కెరీర్లో మూడో డబుల్ సెంచరీపై కన్నేశాడు. అలాగే తొలి రోజే Jaiswal ఒకటి కాదు రెండు కాదు ఏకంగా తొమ్మిది ప్రపంచ రికార్డులతో బద్దలు కొట్టేశాడు. Jaiswal కు మరో యువ బ్యాటర్ Sai Sudharsan చక్కగా సహకరించాడు. అతను కూడా భారీ ఇన్నింగ్స్తో చెలరేగాడు. మొత్తంగా తొలి రోజు ఇండియాని ఏమాత్రం ఇబ్బంది పెట్టలేకపోయిన వెస్టిండీస్ బౌలర్లు మన బ్యాటర్ల ముందు పూర్తిగా తేలిపోయారు. టాస్ గెలిచిన టీమిండియా ముందుగా బ్యాటింగ్ ఎంచుకుంది. కెప్టెన్గా శుభ్మన్ గిల్ టాస్ గెలవడం ఇదే మొదటిసారి కావడం గమనార్హం. కాగా తన కెరీర్లో ఏడో టెస్టులో గిల్ టాస్ గెలిచాడు. ఈ మ్యాచ్లో టీమిండియా తుది జట్టులో ఎలాంటి మార్పులు లేకుండా బరిలోకి దిగింది. టీమిండియాకు ఓపెనర్లు Yashasvi Jaiswal, కేఎల్ రాహుల్ శుభారంభాన్ని ఇచ్చారు. ఇద్దరు కలిసి తొలి వికెట్కు హాఫ్ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. పదహారవ ఓవర్లో స్పిన్నర్ బౌలింగ్లో స్టంపౌట్ అయి రాహుల్ అద్భుతమైన సిక్సర్ బాదాడు. అయితే స్పిన్నర్ వారికన్ వేసిన పద్దెనిమిది ఓవర్లో కూడా స్టంపౌట్ అయి ముందుకెళ్లి ఆడేందుకు ప్రయత్నించిన రాహుల్ లైన్ మిస్ అయ్యాడు. దీంతో వికెట్ కీపర్ టెవిన్ ఇమ్లాచ్ రాహుల్ను స్టంపౌట్ చేశాడు. యాభై ఎనిమిది పరుగుల వద్ద టీమిండియా తొలి వికెట్ కోల్పోయింది. డెబ్బై స్ట్రైక్ రేట్తో ఐదు ఫోర్లు ఒక్క సిక్స్తో యాభై నాలుగు బంతుల్లో ముప్పై ఎనిమిది పరుగులు చేశాడు రాహుల్. ఆ తర్వాత తొలి సెషన్లో Jaiswal, Sai Sudharsan మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడ్డారు. సాయి అయితే ఎదుర్కొన్న మొదటి బాల్లోనే బౌండరీకి తరలించాడు. లంచ్ బ్రేక్ సమయానికి టీమిండియా ఇరవై ఎనిమిది ఓవర్లలో వికెట్ నష్టానికి తొంభై నాలుగు పరుగులు చేసింది. అప్పటికి నలభై పరుగులతో Jaiswal, పదహారు పరుగులతో సాయి క్రీజులో ఉన్నారు. ఇక లంచ్ తర్వాత సెకండ్ సెషన్లో అయితే Jaiswal, సాయి అద్భుతంగా ఆడారు. వెస్టిండీస్కు ఒక్క వికెట్ కూడా ఇవ్వకుండా ముప్పై ఓవర్ల పాటు సాగిన సెకండ్ సెషన్లో నూట ఇరవై ఆరు పరుగులు చేశారు. ఈ క్రమంలో Jaiswal సెంచరీతో, సాయి హాఫ్ సెంచరీతో చెలరేగారు. సెకండ్ సెషన్ తొలి ఓవర్లోనే Jaiswal ఏకంగా మూడు ఫోర్లు బాదాడు. ఈ క్రమంలోనే ఎనభై రెండు బంతుల్లో Jaiswal హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. Sai Sudharsan కూడా ఎనభై ఏడు బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. టెస్టులో సాయికి ఇది రెండో హాఫ్ సెంచరీ. ఆ తర్వాత Yashasvi Jaiswal నూట నలభై ఐదు బంతుల్లో సెంచరీని పూర్తి చేసుకున్నాడు. టెస్టుల్లో Jaiswal కి ఇది ఏడో సెంచరీ. ఈ క్రమంలోనే టీమిండియా స్కోర్ కూడా రెండు వందలు దాటింది. టీ విరామ సమయానికి వికెట్ నష్టానికి భారత జట్టు రెండు వందల ఇరవై పరుగులు చేసింది. అప్పటికి నూట పదకొండు పరుగులతో క్రీజులో Jaiswal, డెబ్బై ఒక పరుగులతో సాయి ఉన్నారు. టీ బ్రేక్ తర్వాత Jaiswal, సాయి భాగస్వామ్యం కూడా ఏకంగా నూట యాభై పరుగులు దాటింది. విండీస్ బౌలర్లకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా వీరిద్దరూ భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే ఎట్టకేలకు తొలి వికెట్ తీసిన వారికనే అరవై తొమ్మిది ఓవర్లో ఈ భాగస్వామ్యాన్ని విడదీశాడు. సాయి సుదర్శన్ను లెగ్ బైస్లో అవుట్ చేశాడు. దీంతో రెండు వందల యాభై ఒక్క పరుగుల వద్ద టీమిండియా రెండో వికెట్ కోల్పోయింది. Jaiswal, సాయి కలిసి రెండో వికెట్కు మూడు వందల ఆరు బంతుల్లో నూట తొంభై మూడు పరుగులు జోడించారు. ఈ క్రమంలో ఇండియాలో ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్లు కలిసి నెలకొల్పిన ఐదో అత్యధిక భాగస్వామ్యంగా ఇది రికార్డులకు ఎక్కింది. కాగా యాభై రెండు స్ట్రైక్ రేట్తో పన్నెండు ఫోర్ల సాయంతో నూట అరవై ఐదు బంతుల్లో ఎనభై ఏడు పరుగులు చేశాడు Sai Sudharsan. గత మ్యాచ్ల్లో విఫలమైన సాయి వన్ డౌన్లో జట్టులో స్థానం నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా పరుగులు చేయాల్సిన మ్యాచ్లో కీలక ఇన్నింగ్స్ ఆడి సత్తా చాటాడు Sai Sudharsan. ఇంకాసేపు ఆడి ఉంటే సెంచరీ కూడా చేసేవాడు, కానీ బ్యాడ్ లక్. అనంతరం మూడో సెషన్లో Jaiswal కెప్టెన్ గిల్ కలిసి మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడ్డారు. ఈ క్రమంలో Jaiswal రెండు వందల ఇరవై నాలుగు బంతుల్లో నూట యాభై పరుగులు పూర్తి చేసుకున్నాడు. టెస్టుల్లో వన్ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేయడం Jaiswal కి ఇది ఐదోసారి. ఇక తొలి రోజు ఆట ముగిసే సమయానికి తొంభై ఓవర్లలో భారత జట్టు రెండు వికెట్ల నష్టానికి మూడు వందల పద్దెనిమిది పరుగులు చేసింది. ముప్పై రెండు ఓవర్ల పాటు సాగిన చివరి సెషన్లో తొంభై ఎనిమిది పరుగులు రాగా ఒక వికెట్ పడింది. Jaiswal గిల్ కలిసి మూడో వికెట్కు అజేయంగా అరవై ఏడు పరుగులు జోడించారు. అరవై ఎనిమిది స్ట్రైక్ రేట్తో ఇరవై రెండు ఫోర్ల సాయంతో రెండు వందల యాభై మూడు బంతుల్లో నూట డెబ్బై మూడు పరుగులతో Yashasvi Jaiswal క్రీజులో ఉన్నాడు. తొలి రోజు విండీస్ బౌలర్లకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా అద్భుతంగా ఆడిన Jaiswal రెండో రోజు డబుల్ సెంచరీ సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాస్త నిదానంగా ఆడిన గిల్ ఇరవై తొమ్మిది స్ట్రైక్ రేట్తో మూడు ఫోర్ల సాయంతో అరవై ఎనిమిది బంతుల్లో ఇరవై పరుగులతో క్రీజులో ఉన్నాడు. ఇక తొలి రోజు అయితే విండీస్ బౌలర్లు పూర్తిగా విఫలమయ్యారు. ఒక వారికన్ను మినహాయిస్తే మిగతా బౌలర్ల బౌలింగ్లో ఏమాత్రం పస కనిపించలేదు. అదేదో గీత గీసినట్టుగా ఎక్కువగా స్ట్రైట్గా బౌలింగ్ వేశారు. వారికన్ ఒక్కడే కాస్త ఇబ్బంది పెట్టాడు. ఇరవై ఓవర్లలో అరవై పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీశాడు. ఇక తొలి రోజు ఆటలో Yashasvi Jaiswal సాధించిన తొమ్మిది ప్రపంచ రికార్డుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మొదటి రికార్డు విషయానికి వస్తే టెస్టుల్లో Jaiswalకి ఇది పంతొమ్మిదో ఫిఫ్టీ ప్లస్ స్కోర్. దీంతో ఈ దశాబ్దంలో అత్యధిక సార్లు ఫిఫ్టీ ప్లస్ స్కోర్ సాధించిన ఇండియన్ బ్యాటర్గా Jaiswal నిలిచాడు. రెండో రికార్డు విషయానికి వస్తే Yashasvi Jaiswal తన టెస్ట్ కెరీర్లో మూడు వేల పరుగులను పూర్తి చేసుకున్నాడు. అది కూడా డెబ్బై ఒకటి ఇన్నింగ్స్లోనే కావడం గమనార్హం. దీంతో దిగ్గజ బ్యాటర్ సునీల్ గవాస్కర్ తర్వాత వేగంగా మూడు వేల పరుగులు చేసిన రెండో టీమిండియా బ్యాటర్గా నిలిచాడు. కాగా గవాస్కర్ అరవై తొమ్మిది ఇన్నింగ్స్లోనే ఈ మార్క్ అనుకున్నాడు. ఈ క్రమంలో డెబ్బై నాలుగు ఇన్నింగ్స్లో మూడు వేల పరుగులు చేసిన సౌరవ్ గంగూలీ రికార్డును Jaiswal బద్దలు కొట్టాడు. మూడో రికార్డు విషయానికి వస్తే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ సైకిల్లో అత్యధిక సెంచరీలు చేసిన రెండో ఓపెనర్గా Jaiswal చరిత్ర సృష్టించాడు. Jaiswal ఇప్పటి వరకు ఏడు సెంచరీలు చేశాడు. ఈ క్రమంలో ఆరు సెంచరీలు చేసిన దిముత్ కరుణరత్నేను అధిగమించాడు. కాగా తొమ్మిది సెంచరీలు చేసిన రోహిత్ శర్మ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. నాలుగో రికార్డు విషయానికి వస్తే అన్ని ఫార్మాట్లలో కలిపి Jaiswalకి ఇది ఎనిమిదో సెంచరీ. దీంతో ఇరవై మూడు సంవత్సరాల వయసులోపే అత్యధిక సెంచరీలు చేసిన మూడో భారత బ్యాటర్గా Jaiswal నిలిచాడు. ఈ క్రమంలో గతంలో ఏడు సెంచరీలు చేసిన రవిశాస్త్రి రికార్డును బద్దలు కొట్టాడు. కాగా ఇరవై రెండు సెంచరీలు చేసిన సచిన్, పదిహేను సెంచరీలు చేసిన కోహ్లీ మొదటి రెండు స్థానాల్లో ఉన్నారు. ఐదో రికార్డు విషయానికి వస్తే ఇరవై మూడు సంవత్సరాల వయసులోపే అత్యధికంగా ఏడు టెస్టు సెంచరీలు చేసిన ఓపెనర్గా Yashasvi Jaiswal చరిత్ర సృష్టించాడు. అది కూడా నలభై ఎనిమిది ఇన్నింగ్స్లోనే కావడం గమనార్హం. ఈ క్రమంలో యాభై ఇన్నింగ్స్లో ఏడు సెంచరీలు చేసిన సౌత్ ఆఫ్రికా మాజీ ఓపెనర్ గ్రేమ్ స్మిత్ రికార్డును Jaiswal బద్దలు కొట్టాడు. ఆరో రికార్డు విషయానికి వస్తే టెస్టులో టీమిండియా తరఫున ఇరవై మూడు సంవత్సరాల లోపే అత్యధికంగా ఏడు సెంచరీలు చేసిన రెండో భారత బ్యాటర్గా Jaiswal నిలిచాడు. పదకొండు సెంచరీలతో సచిన్ టెండూల్కర్ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. ఏడో రికార్డు విషయానికి వస్తే టెస్టుల్లో Jaiswalకి ఇది ఐదో వన్ ఫిఫ్టీ ప్లస్ స్కోర్. దీంతో ఇరవై మూడు సంవత్సరాల వయసులోపే టెస్టుల్లో అత్యధిక వన్ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ సాధించిన ఏషియన్ బ్యాటర్గా Jaiswal చరిత్ర సృష్టించాడు. ఎనిమిదో రికార్డు విషయానికి వస్తే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ చరిత్రలో టీమిండియా తరఫున అత్యధిక సెంచరీలు చేసిన మూడో బ్యాటర్గా Jaiswal నిలిచాడు. ఈ క్రమంలో ఆరు సెంచరీలు చేసిన రిషబ్ పంత్ను అధిగమించాడు. కాగా తొమ్మిదేసి సెంచరీల చొప్పున చేసిన రోహిత్ శర్మ, గిల్ మొదటి రెండు స్థానాల్లో ఉన్నారు. చివరగా తొమ్మిదో రికార్డు విషయానికి వస్తే మొదటి రోజు ఆటలో అత్యధిక పరుగులు చేసిన ఐదో భారత ఓపెనర్గా Yashasvi Jaiswal నిలిచాడు. ఈ క్రమంలో రెండు వేల తొమ్మిదిలో కాన్పూర్ వేదికగా శ్రీలంకపై నూట అరవై ఏడు పరుగులు చేసిన గౌతమ్ గంభీర్ రికార్డును Jaiswal బద్దలు కొట్టాడు. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.